నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఓరి రాజకీయ నిరుద్యోగులారా, ఈ పత్రికలో రాసిన పెయిడ్ ఆర్టిస్టా, ఆ 50 ఎకరాల భూమి చెరువు పారంబోకని మీరు రాశారు. మీ దగ్గర నీతి, నిజాయితీ, సిగ్గు, శరం ఉంటే రండి, దేనికైనా సిద్ధం, ఛాలెంజ్. నేను కొన్నిది పట్టా భూమి ఆక్రమణ, దానికి అద్దులు లేని ఆరోపణ చేస్తే నవ్వుకుంటున్నారా కుక్కల్లారా? మీరు ఈ కుక్క బుద్ధులు మానేసేసి ప్రశాంతంగా అధిక ఏదన్నా మీకు ఆలోచన ఉంటే ఓ పార్టీ చేరండి, తేల్చుకోండి రా కుక్కల్లారా. ఈ రాసే వాడు పేపర్లో ప్రచురించాడు, వాడికైనా కొంచెం జర్నలిజంలో రిపోర్టర్ రిపోర్టర్ అనుకుంటాడు. నాయనా నువ్వు రిపోర్టర్ కాదు, సమాచారం సేకరించే వ్యక్తి మాత్రమే. నువ్వేమైనా పెద్ద కొమ్ములు వచ్చినాయి అనుకుంటున్నావా? నీ వాటర్ ప్లాంట్ పెట్టుకొని ఉన్నావు, నీ ఐఎస్ఐ మార్క్ ఉందా నీకు? మీ అన్నాడు ఒక తారు బ్యాటరీ చేస్తున్నాడు, అది పర్మిషన్ ఉందా? నేను ఇనాం భూమిలో ఉన్నాను, కనాం భూమిలో ఉన్నాను అంటున్నావు. నువ్వు గొలసెంచరీ పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న నీ భూమి పరిస్థితి ఏంది?
Welcome to CCTV ప్రకాశానికి స్వాగతం. నా పేరు ఖాజా. ప్రస్తుతం మనం బింగినపల్లి సంబంధించినటువంటి మన ఇక్కడ చెరువు దగ్గర ఉన్నాము. అయితే సాక్షి పేపర్ల మీద వచ్చిన పేపర్ మీద వచ్చినటువంటి ఈ బింగినపల్లి చెరువుని ఆక్రమణ దాదాపు 50 ఎకరాల ఆక్రమణ చేశారని చెప్పానని ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి బింగినపల్లి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సన్నిబోయిన మాలకొండయ్య గారితో ఉన్నాము. మరి ఆయన దీనికి సంబంధించి ఆయన ఏమంటాడు అంటే ఆక్రమణ అసలు ఎలా ఏందని దానికి సంబంధించిన పూర్తి సబ్జెక్టు మన మాలకొండయ్య గారితో అడిగి తెలుసుకుందాము. అన్న నమస్తే. అన్న
నమస్తే. ముందుగా CCTV ప్రేక్షకులకు, పాఠకులకు నమస్కారాలు. నా మీద వచ్చిన ఈ ఆరోపణని ఈరోజు మీ ముందు ఉంచదలుచుకున్నాను. నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఓరి రాజకీయ నిరుద్యోగులారా, ఈ పత్రికలో రాసిన పెయిడ్ ఆర్టిస్టా, మీకు ఛాలెంజ్ చేస్తున్నాను. నా మీద ఆరోపణ వచ్చింది, 50 ఎకరాలు నేను ఆక్రమించుకున్నాను ఆరోపణ వచ్చింది. ఆ 50 ఎకరాల భూమి చెరువు పారంబోకని మీరు రాశారు. మీ దగ్గర నీతి, నిజాయితీ, సిగ్గు, శరం ఉంటే రండి, దేనికైనా సిద్ధం, ఛాలెంజ్. నేను కొన్నిది పట్టా భూమి ఆక్రమణ. నేను కేవలం 15.5 ఎకరం, 16 ఎకరాలు పట్టా భూమిని 1960 సంవత్సరంలో మదర్ డాక్యుమెంట్ ఉంది. ఆ తర్వాత వాళ్ళకి 2000లో ఒకరికి వచ్చింది, తర్వాత 2008లో మరొకరికి వచ్చింది. దాన్ని నేను రిజిస్టర్ లేదు కాబట్టి మేము ఒక ఇద్దరం కలిసి దాన్ని కొనుగోలు చేసుకొని జామాయిలు వేసుకున్నాం. మీరు అడ్డగోలు వ్యవహారం అంతా చేసి మీరు ఆ పార్టీలో ఈ పార్టీలో చెల్లక, మీరు ఇరు వర్గాలకి దిక్కుదీయక, ఒకడేమో భూమి కొట్టేయాలని, ఒకడేదో నన్ను నా మీద ఒక రకమైనటువంటి బ్యాడ్ ప్రచారం చేసి లబ్ధి పొందాలని కాకపోతే మీరు ఏంద్రా ఈ చేసే పరిస్థితి? మీ దగ్గర ఏమాత్రం నిజాయితీ ఉంటే మీరు పార్టీలకు లింక్ పెట్టద్దు, మీరు ఆ వ్యక్తులుగా ఇదవద్దు, రాండి భూమిలోకి రాండి, న్యాయ నిర్ణేతలు మీరే తెచ్చుకోండి. మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, పాత్రికలు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, మొత్తం రండి. అక్కడికి వచ్చి సైట్లోకి వచ్చి 327, 330 భూమిలో మీరు తప్పు జరిగింది అని అంటున్నారు, వాడు రాపిచ్చారు కాబట్టి మీరు వచ్చి అక్కడ చూడండి. ఏమాత్రం తప్పు జరిగితే మీరు వేసే శిక్షకైనా మీరు సిద్ధమైతే మీరు చెప్పే శిక్షకి నేను సిద్ధం. మన ఇద్దరం కాకుండా నిర్ణేతలుగా వచ్చే వాళ్ళకి శిక్ష అయితే చేయండి. అంతేగాని ఈ కోహ రాజకీయాలు, ఈ కుటిలమైన రాజకీయాలు, మీ ఇద్దరు దుర్మార్గాలకి రెండు పార్టీలు మిమ్మల్ని ఇద్దరిని ఎలేసినాయి. అందువల్ల నా వల్ల జరిగిందనే ఉద్దేశంగా మీరు కక్ష కట్టి నా మీద వస్తా ఉన్నారు. వ్యక్తిగతంగా రాండి, తేల్చుకుందాం. నిజాయితీగా రాండి, తేల్చుకుందాం. అభివృద్ధిగా రాండి, తేల్చుకుందాం. రే 16 సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఎంత డెవలప్ చేసాము ఈ గ్రామాన్ని అనేది ప్రజలను అడగండి రా. మీకేం తెలుసుద్ది? మీరు ఏదో ఆరోపణ, ఏదో 10 రూపాయలు ఇచ్చి తీసుకునేవాడికి ఏదో మభ్య పెడతా ఉన్నారు. మేము ఈ చెరువుకు సంబంధించి రెండు గ్రామాల ప్రజలు, రెండు కులాల మధ్యలో వాగ్వివాదం జరిగి వివాదంగా మారిన సమయంలో మా మంత్రివర్యులు డాక్టర్ శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు, మా మార్టీఎం చైర్మన్ యువనాయకులు దామచర్ల సత్య గారు చొరవ తీసుకొని 20 లక్షల రూపాయలు చెరువుకి గ్రాంట్ ఇచ్చారా. ఇస్తే ఈ రోజు వర్క్ జరుగుతూ ఉంది. ఈ రోజు వర్క్ పూర్తయ్యి మా రోసిరెడ్డి గారు చెప్పినట్టు జంగిల్ క్లియరెన్స్ జరిగి డిస్మాండిల్ అయిపోయిన మొత్తం డిస్మాండిల్ చేసి రెండో నెంబర్ 2ని రీకన్స్ట్రక్షన్ చేసాం. 6 తూములకి కొత్త చెక్కలు చేసాం. ఇంత అభివృద్ధి నీకు ఎక్కడికి పోయింది? మీరు అది చూసుకోలేరా? రాండి, మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే రాండి, మీ కాడ దమ్ము ధైర్యం ఉంటే రాండి, మీకు సపోర్ట్ చేసే వాళ్ళని తీసుకురండి. అంతేగాని రాజకీయ పార్టీలను అడ్డం పెట్టుకొని నాకు ఒక పార్టీ రుద్దటం, మీరు ఇంకొక పార్టీ రుద్దుకోవటం, మిమ్మల్ని ఏ పార్టీ అయినా ఆదరించిందా? ఆదరించిన పార్టీలలో మీరు ప్రశాంతంగా ఉండారా? అక్కడ అవినీతి చేసి మీరు పక్కెళ్ళిపోయి ఉన్నారు, ఇరు వర్గాలు పక్కెళ్ళిపోయి ఉన్నారు. మీరు చూసుకోండి, జనాలు చాలా నవ్వుకుంటున్నారు. ఒక ఆరోపణ ఏదైనా ఆరోపిస్తే కుడి ఎడంగా ఉండాలా, అంతేగాని అసలు మీరు ఎలాంటి అసలు దానికి అద్దులు లేని ఆరోపణ చేస్తే నవ్వుకుంటున్నారా కుక్కలారా? మీరు ఈ కుక్క బుద్ధులు మానేసేసి ప్రశాంతంగా అధిక ఏదన్నా మీకు ఆలోచన ఉంటే ఓ పార్టీ చేరండి. నేను వైసీపీ నాయకులకి, మండల నాయకులకి, నియోజకవర్గ నాయకులకు కూడా నేను ఒక సూచన చేస్తున్నా. ఇటువంటి రాజకీయ నిరుద్యోగులు రాజకీయాల మధ్య, రాజకీయ నాయకుల మధ్య పబ్బం గడుపుకునేదానికి కొంత ఏదో ఒక వివాదం సృష్టించి ఇవ్వాలనుకుంటున్నారు. ఇది ఎక్కడ కూడా పార్టీని కించపరిచేది కానీ, పార్టీ తరపున వివాదాలు కానీ కాదు కానీ లేదు. ఇది నేను వ్యక్తిగతంగా కొనుక్కున్నాను. నాలో ఏదైనా పొరపాటు ఉంటే ఇటు ఇరిగేషన్ అధికారులు ఉన్నారు, అటు రెవెన్యూ సిబ్బంది ఉన్నారు, లేదంటే నాకు అమ్మిన వాళ్ళు ఉన్నారు. అది వాళ్ళని తీసుకొచ్చుకొని ఇది రైటా రాంగా తేల్చుకోండి రా కుక్కల్లారా. ఈ రాసే వాడు పేపర్లో ప్రచురించాడు. వాడికైనా కొంచెం జర్నలిజంలో ఏ రిపోర్టర్ రిపోర్టర్ అనుకుంటాడు. నాయనా నువ్వు రిపోర్టర్ కాదు, సమాచారం సేకరించే వ్యక్తి మాత్రమే. నువ్వేమైనా పెద్ద కొమ్ములు వచ్చినాయి అనుకుంటున్నావా? ఏ నీ వాటర్ ప్లాంట్ పెట్టుకొని ఉన్నావు, నీ ఐఎస్ఐ మార్క్ ఉందా నీకు? మీ అన్నాడు ఒక తారు ఫ్యాక్టరీ చేస్తున్నాడు, ఆడ పర్మిషన్ ఉందా? నేను ఇనాం భూమిలో ఉన్నాను, కనాం భూమిలో ఉన్నాను అంటున్నావు. నువ్వు గొలసెంచురీ పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న నీ భూమి పరిస్థితి ఏంది? ఏయ్, పద్ధతి అనేది నువ్వేదైనా విలేకరు అన్నప్పుడు విలేకరుల్ని గౌరవించటం నా ఇది, పత్రికల్ని గౌరవించటం మా సాంప్రదాయం. మా పార్టీది కానీ, మా నాయకులది కానీ, నాది కానీ వ్యక్తిగతంగా విలేకరులు అంటే మాకు మంచి గౌరవం, పత్రికలన్నా అదే గౌరవం. ఇటువంటి కుళ్ళు రాజకీయాలు మీరు ఏదో స్వలాభానికి ఆశపడి నువ్వు చేసే ఇటువంటి దురదృష్టకరమైన ఇబ్బంది ఒక విలేకరులకి మచ్చ వస్తుంది, అటు పత్రికకి మచ్చ వస్తుంది, ఇటు పార్టీకి మచ్చ వస్తుంది. నేర్చుకో, ఖబర్దార్. దమ్ముంటే మీరు ఎవరైనా కానీ నిన్ను ప్రోత్సహించేవాళ్ళు కానీ, నువ్వు కానీ నా అవినీతి ఉన్నా, నేను ఎక్కడైనా చెడు పనులు చేస్తున్నా, నా క్యారెక్టర్ బ్యాడ్ అయినా రా. లేదంటే నా అభివృద్ధిని చూసి, నా మంచితనాన్ని చూసి నేను చేస్తున్న పబ్లిక్లోకి ఒక్క ఫోన్ చేస్తే ఎవరైనా సహాయం అంటే నేను వాళ్ళ ఇంటికి పోయి చేస్తున్నాను రా కుక్కల్లారా. ఇప్పుడు అలా మీ అలా పెద్ద పెద్ద నాయకులు వాళ్ళ కాళ్ళు ఎరిగేటట్టు తిప్పుకోవట్లేదురా. మీరు ఏదోదో మాట్లాడుకొని ఏదో చేస్తూ ఉన్నారు. ఇక్కడ సింగరాయకొండలో ఒక ఇద్దరు తోడయ్యారు, ఆ పాస్ సింగరాయకొండలో ఒక ఇద్దరు తోడయ్యారు, ఇదే విధంగా మా వాళ్ళు ఒక ఇద్దరు తోడయ్యారు. వీళ్ళందరూ కలిసి ఒక వ్యూహం చేస్తున్నారు. ఈ వ్యూహాలు, మీ కుతంత్రాలు, మీ కుట్రలు నా తలలో ఎంట్రుక కూడా పెరగలేవు. నేను జర్నలిజంలో చేస్తున్నాను. నేను ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశం వాదిని, సత్యవాదాగా తెలుగుదేశం వాదిని. ఆ జెండా కిందే సస్తాను, ఆ జెండా కిందే ఉంటాను. నమస్కారం.
Thank you అన్న. చూస్తున్నారుగా మన అన్న ఎంత క్లారిఫికేషన్ ఇచ్చారనేటువంటిది. కాబట్టి ఓవర్ టు CC news.